వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆమదాలవలస నియోజకవర్గ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా గౌరవనీయులు చింతాడ రవికుమార్ గారిని, అలాగే పార్లమెంటరీ ఇన్ఛార్జిగా సమన్వయకర్తగా నియమించిన తమ్మినేని సీతారాం గారిని, అలాగే రాష్ట్ర కార్యదర్శిగా నియమించబడిన సరుబుజ్జిలి ఎంపీపీ గారు గౌరవనీయులు కిల్లి వెంకట సత్యనారాయణ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వీరి నియామకం పట్ల నియమించిన పట్ల రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోజున పార్టీ ఓడిపోయిన తర్వాత కొంత నిస్తేజంగా కార్యకర్తలు ఉండడం ఉండడం జరిగింది. కానీ ఈ నియామకాలతో మళ్ళీ పార్టీకి పూర్వ వైభవమే కాకుండా కార్యకర్తలు అందరూ అందరూ కూడా ఉత్సాహంతో పనిచేయడానికి, ఈ ముగ్గురు నాయకత్వంలో మేము ఉత్సాహంగా పనిచేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ తెలియజేసుకోవాల్సింది ఏంటంటే, నా వరకు పార్టీ ముఖ్యంగాని వ్యక్తులు ఇక్కడ మాకు ఇంపార్టెంట్ కాదు. పార్టీ ఎవరు నియమిస్తే వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే పదవులు ఆశించి కానీ ఏనాడు నేను పనిచేయలేదు. అలాగే నా ఈ ప్రయత్నం పట్ల మున్సిపాలిటీ అంతా ఏకగ్రీవంగా నాకు మద్దతు తెలిపి ఈ రోజున విచ్చేసినందుకు మా మున్సిపల్ ఇన్ఛార్జీలకు, అలాగే మొత్తం ఏకగ్రీవంగా ఇరవై మూడు వార్డులు, చివరికి మాకు శ్రీకాకుళంలో ఒక మూడు వార్డులు ఉన్నప్పటికీ ఆ ఇన్ఛార్జీలు కూడా ఈరోజు రావడం జరిగింది. వారందరికీ కూడా, ఇన్ఛార్జీలందరికీ పేరు పేరున, అలాగే అభిమానులందరికీ కూడా పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాడు ఈ పదవిని కార్యకర్తలకి ఎక్కడ కష్టం వచ్చినా మేము ఉన్నామని మనమంతా ఈరోజు మీటింగ్లకు అటెండ్ అవ్వడం, ఏదో మైకుల్లో చెప్పడం కాకుండా ఏ ఒక్క చిన్న కార్యకర్తకైనా అన్యాయం జరిగితే అన్యాయం పట్ల మనం తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది. మరి వ్యక్తిగతంగా రవి గారు యువకులు, ఆయనకు ఉత్సాహం ఉంది. మరి ఆయనంత ఉత్సాహంగా కాకపోయినా మేము కూడా ఆయన వెనక మేము ఉండి, మరి ఎక్కడ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎటువంటి అది ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి అన్యాయం జరిగినా మేము ముందుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పొందూరు సీనియర్ నాయకులను బట్టి బీజేపీ రమణ గారిని ధన్యవాదాలు తీర్మానించాలని కోరుతున్నాను.
మన ప్రీతం నాయకులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమింపబడినటువంటి మన చింతల రవికుమార్ గారికి, అలాగే మన పెద్దలు గౌరవనీయులు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారిని మన పార్లమెంటరీ నియోజకవర్గ కన్వీనర్గా ఏర్పాటు చేసినారు. అలాగే మన నియోజకవర్గానికి చెందినటువంటి కిల్లి వెంకట సత్యనారాయణ గారిని రాష్ట్ర కార్యదర్శిగా నియమించారు. అందుకు మనం జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వీళ్ళందరికీ నియామకానికి కారణమైనటువంటి మన పార్టీ ప్రీతమ నాయకులు గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారికి మన సభ తరఫున కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మనం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే గడిచిన కాలంలో పార్టీలు ఓడిపోవచ్చు, గెలవచ్చు, కానీ ఈవేళ గెలిచిన పార్టీకి ఓడిపోయిన పార్టీకి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా బలహీనపరిచి సమాప్తి చేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీకి తిరుగులేదని చెప్పడానికి వాళ్ళు అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తున్నారు. కారణం ఏంటంటే కార్యకర్తలు వేధించడం, కేసులు పెట్టడం, ఆస్తులపై లూటీ చేయడం, దౌర్జన్యం చేయడం, ఏ విధంగా అవకాశం వస్తే ఆ విధంగా కక్ష సాధించుకునే పద్ధతిలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం కింద కేడరు పనిచేస్తుంది. కాబట్టి మనం ఏదో రాజకీయ పార్టీలో సభ్యులుగా కాకుండా, నాయకులుగా కాకుండా అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఈ నియోజకవర్గంలో మనం చాలా ఇంతకు ముందు కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పార్టీతో ఇబ్బంది పడ్డాం, ప్రభుత్వంతో ఇబ్బంది పడ్డాం. ఎందుకంటే మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేలబడి స్వామి చేసినట్టుగా పార్టీని, పార్టీ కేడర్ని, నాయకత్వాన్ని విడిచిపెట్టి భవనం నిర్మించారు. భవనం ఇబ్బందులు పడ్డాం తర్వాత. కాబట్టి మనం అలా కాకుండా ఈరోజు అన్ని గ్రామాల్లోనూ మండలాల్లోనూ కూడా పార్టీని పటిష్టం చేయడానికి మనందరం కూడా మనమందరం పూర్ణ పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో మన ఇన్ఛార్జి మన రవికుమార్ గారి నాయకత్వంలో, అలాగే తమ్మినేని సీతారాం గారి నాయకత్వంలో మన నియోజకవర్గంలో పార్టీని స్ట్రెంథన్ చేసి మన పూర్వ వైభవం తీసుకురావడానికి మనందరం కూడా సమిష్టిగా ఐకమత్యంతో పనిచేయాలి. ఏదైనా సరే ప్రభుత్వం నుంచి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు వచ్చినప్పుడు కానీ, మన కార్యకర్తలకు నష్టం కష్టం కలిగినప్పుడు కూడా మనం అందరం కూడా సంఘటితంగా పోరాటం చేసి పార్టీని నియోజకవర్గంలో బలపరచవలసిన అవసరం ఉందని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
పెద్దలు రామ్మూర్తి గారు ధన్యవాదాలు. నియోజకవర్గ ఇంకొక సీనియర్ నాయకులు సరుబుజ్జిలి డిప్యూటీ గారైనటువంటి సురవరపు నాగేశ్వరరావు గారిని ఒక రెండు నిమిషాలు ధన్యవాద తీర్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి ఈ పత్రికా సమా పత్రికా సమావేశానికి విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అలాగనే మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన పార్టీకి ఆమదాలవలస నియోజకవర్గంలో పార్టీకి నియోజకవర్గ ఇన్ఛార్జీని వేయలేదు, ఏమిటి ఎవరిని వేయలేదని చాలామంది కార్యకర్తలు, గ్రామాల్లో ఉన్న ప్రజలు కూడా అన్ని నియోజకవర్గాలకు వేశారు. మన ఆమదాలవలస నియోజకవర్గానికి మీరు ఇప్పుడు ఎవరు అధికార పార్టీ ఉంటప్పుడు, అధికారంలో ఉంటప్పుడు ఎవరైనా నాయకులు అవుతారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంటప్పుడు పార్టీని నడిపించడమే పెద్ద బాధ్యత. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అందరము ఆ పార్టీని అంటిపెట్టుకొని ఉండబట్టే రెండు వేల పంతొమ్మిదిలో మనం మళ్ళీ అధికారంలోకి రాగలిగాం. ఇప్పుడు ఇప్పుడు కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలు మనం అందరము కలిసికట్టుగా పోరాడి మన పార్టీకి అటు పార్లమెంట్లో ఇన్ఛార్జికి ఇచ్చిన సీతారాం గారు కానీ, ఇక్కడ చింతాడ రవి గారు కానీ, వీళ్ళందరినీ మనం ఏకమంగా ఎవరిని జగన్మోహన్ రెడ్డి రేపు ఎక్కడ ఎవరికి ఇచ్చినా వారు మనకు పార్టీ ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం కాదు. వారు జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకొని ఎవరి పనితనాన్ని బట్టే వారికి టికెట్లు ఇస్తారు. ఆ టికెట్ ఇచ్చిన అభ్యర్థిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన కార్యకర్తల మీద ఉంది. కాబట్టి ఈ దినము మనం అందరము రవికుమార్ పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారు తాలూకా విశ్వాసంతో అందరూ నాలుగు మండలాల నుంచి, మున్సిపాలిటీ నుంచి ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మేము అందరికీ, ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే చిన్న సూచన రవికుమార్ గారికి అనుభవంగా చెప్తున్నాను, ఎవరు ఎక్కడ ఇప్పుడు మనం అధికారంలో లేము, ఎవరికేం చేస్తామని ఆశపడి ఎవరు రారు మన దగ్గరికి. కానీ వాళ్ళు బాధలు గోడు చెప్పుకోవడానికి వస్తారు. ఆ గోడు చెప్పుకోవడానికి వాళ్ళకి ఊరట, అది ఉన్నానని. కానీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తరు, ఆ విధి లేకుండా అవి చేస్తారని యువకులు ఆ అతను అభిప్రాయం నాకు ఉంది, ఆశిస్తున్నాం. కాబట్టి ఈ పార్టీని ఇక నుంచి, ఈ వేళ నుంచి పార్టీని ఎవరికి ఎక్కడే సమస్య వచ్చినా పార్టీ కార్యకర్తలు కూడా పిలిపించి పలానా పొందూరులో ఒక సమస్య వచ్చింది, మనం అందరం వెళ్ళాలి, లేకపోతే సరుబుజ్జిలో ఒక సమస్య వచ్చిందని మీరు ముందుండి పార్టీని నడిపించి మన పార్టీని పూర్వవైభవం తేవడానికి కృషి చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన ఆమదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జిగా చింతాడ రవికుమార్ గారిని నియమించినందుకు ఆయనకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రవికుమార్.
అలాగే పెద్దలు పూజ్యులు ఎన్నో పదవులు అనుభవించి ఈరోజు మనందరికీ అండదండగా ఉన్న శ్రీ తమ్మినేని సీతారాం గారిని పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినందుకు కూడా ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ నియోజకవర్గ సీనియర్ నాయకులు కిల్లి సత్యనారాయణ గారిని రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైనందుకు ఆయన కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు ఈ ముగ్గురికి ఈ ఉన్నతమైన పదవులు అందించిన మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి అలాగే ఈరోజు ఈ పార్టీకి వ్యక్తితో సంబంధం లేదు, మేము ఈ పార్టీకి కట్టుబడి ఉన్నాము, పార్టీయే మాకు ముఖ్యమని ఎంతమంది కార్యకర్తలు సమావేశానికి వచ్చి నిరూపించారు. మరి ఈ బాధ్యత చింతా రవికుమార్ గారికి మన సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి నియమించిన నందున అతను కూడా ఒక ప్రత్యేకించి బాధ్యతగా తీసుకొని కార్యకర్తలందరినీ సమన్వయపరిచి మీ వెంట నేనున్నాను అనే నిరంతరము కార్యకర్తల వెంట ఉండి ఈ నియోజకవర్గాన్ని పార్టీ పరంగా పార్టీని బలోపేతంగా చేస్తూ ముందుకు సాగుతారని ఈ జన ఈ కార్యకర్తల ముందు మీకు విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా విలేకరులందరికీ మరి ఒక్కసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అలాగే గౌరవ పెద్దలు, సీనియర్ నాయకులు, సరుబుజ్జిలి మండల పార్టీ అధ్యక్షులు, మాజీ ఏఎంసీ చైర్మన్ అయినటువంటి బెవర్ మల్లేశ్వరరావు గారిని కూడా రెండు నిమిషాలు ధన్యవాదాలు తెలుపుతూ కోరుకుంటారు.
నేటి మీడియా సమావేశానికి హాజరైనటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ప్రస్తుత పరిస్థితుల్లో మనకి మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, మనకి ఇక్కడ ఇన్ఛార్జిగా మన చింతాడ రవికుమార్ గారిని, మరి అలాగే పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా మన మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారిని, అలాగే రాష్ట్ర కార్యదర్శిగా ఎక్స్ ఎంపీపీ ప్రియంత్ ఎంపీపీ ప్రతినిధి కేవీ సత్యనారాయణ గారిని నియమించడం జరిగింది. మరి దానికి అనుగుణంగా పార్టీ బలోపేతానికి మరి అందరము కృషి చేయాలా. ఏదైనా సరే టైము పంక్చువాలిటీ ఉండాలా. ఎవరు ఏం చేసినా ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు మనం ఎన్ని గంటలకు వస్తామో ఎన్ని గంటలకు చేరాలనేటువంటిది టైం ఖచ్చితంగా పాటించాలా. పది గంటలకు వస్తామని చెప్పేసి పన్నెండు గంటలు రాకపోవడం కొన్ని కొన్ని సందర్భాల్లో మన కార్యకర్తలు నిస్పృహ అయిపోతుంటారు. కాబట్టి దయవుంచి మరి ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఛార్జి రవికుమార్ గారిని నిర్ణయించుకున్నది ఏమంటే టైము ఖచ్చితంగా ఏ టైం కంటే టైము సరే ఐదు నిమిషాలు పది నిమిషాలు కావచ్చు, టైం పంక్చువాలిటీ అవసరం. కావున దీన్ని ఆచరించి మరి పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తారని కోరుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మల్లేశ్వర గారు ధన్యవాదాలు. ఇంకొక పెద్దలు మాజీ పిఎస్సి అధ్యక్షులైనటువంటి శ్రీరామ్ నాయుడు గారిని ఒక రెండు నిమిషాలు అడ్రస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈవేళ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆమదాలవలస నియోజకవర్గానికి శ్రీకాకుళం జిల్లాలోనే ఒక పెద్దపీట వేశారు. కార్యకర్తలందరూ కూడా ఆ విషయాన్ని గుర్తింపులోనికి తీసుకోవాలి. ఈవేళ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షునిగా, అదే పార్లమెంటరీ పరిశీలకునిగా తమ్మినేని సీతారాం గారిని నియమించి, అదే సందర్భంలో మన ఆమదాలవలస నియోజకవర్గానికి చింతాడ రవికుమార్ గారిని నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించి, ఈ రెండు బాధ్యతల్ని సమన్వయం చేయడానికి, వీరిద్దరికీ బలోపేతం చేయడానికి సరుబుజ్జిలి ఎంపీపీ శ్రీ కిల్లి సత్యనారాయణ గారికి రాష్ట్ర కార్యదర్శిగా నియమించి మూడు అత్యున్నతమైన అవకాశాలను మన కార్యకర్తలకి పోరాటం చేయడానికి మూడు పదవుల్ని మనకి ముందు నిలబెట్టారు. దాన్ని సద్వినియోగం చేసుకొని శ్రీకాకుళం జిల్లాలోనే ఆమదాలవలస నియోజకవర్గం పోరాటంలో ముందుండాలి. మన పార్టీకి తిరిగి మళ్ళీ పునర్వైభవం తేవడంలో అక్షర క్రమంలోనే కాకుండా పోరాటంలో కూడా ముందుండి వీళ్ళని ముందు నడిపించి ఈ నియోజకవర్గంతో మన గెలుపు బావుట ఎగురవేయాలని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మూడు పదవులు మన నియోజకవర్గానికి ఇచ్చిన మన పార్టీ అధ్యక్షులు ఎక్స్సీఎం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నియోజకవర్గ కార్యకర్తలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు.
ఇప్పుడు మన ఇన్ఛార్జి చింతా రవికుమార్ గారు మాట్లాడే ముందు బూర్తి మండల పార్టీ అధ్యక్షులుగా, మాజీ ఏపీ టిడ్కో డైరెక్టర్గా నాది ఒక చిన్న విన్నపం. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే అక్షర క్రమంలో ఉన్నటువంటి ఆమదాల వలసకి మొట్టమొదటిసారిగా ఒక పెద్ద పీట వేసి సరైన న్యాయం చేశారు. ఎందుకంటే పార్టీలో సీనియర్ నాయకులు, రాష్ట్ర వ్యాప్తంగా తనకున్న అనుభవాన్ని పుణికిపుచ్చుకొని ఉన్నటువంటి తమ్మినేని సీతారాం గారికి పార్లమెంటరీ పరిశీలకునిగా బాధ్యతనివ్వడం, అలాగే మంచి అనుభవం, మంచి చదవరి యువకులు అహర్నిశలు కష్టపడే ఒక వ్యక్తికి చింతా రవికుమార్ గారికి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పచెప్పడం, అలాగే ఇంకొక సీనియర్ నాయకులైనటువంటి ఇల్లు సత్యనారాయణ గారు కూడా పార్టీ కార్యదర్శి బాధ్యతను అప్పచెప్పడం చాలా సంతోషం సార్. మాకు ఇప్పటికే ఆమదాల వలస నిరుత్సాహాన్ని వెయ్యి రెట్లు ఉత్సాహంతో మమ్మల్ని ముందు తీసుకెళ్ళడానికి మీరు మాకు ఈ ఆమదాల వలస మీ కుటుంబ సభ్యులకి ఒక ఉత్సాహాన్ని కల్పించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ నమ్మకంతో అయితే పార్లమెంటరీ బాధ్యతను నియోజకవర్గ ఇన్ఛార్జిని మీరు అప్పచెప్పారు, ఆ బాధ్యత నెరవేర్చడానికి ఆయన వెనుకున్న మేము మండల పార్టీ అధ్యక్షులమైతేనేమి, నాలుగు మండలాల ఎంపీటీసీలము, జడ్పీటీసీలము, అన్ని రంగాల్లో ఉన్నటువంటి మున్సిపల్ లీడర్లు అయినటువంటి మాజీ ఫ్లోర్ లీడర్లు కానీ, కార్యకర్తల దగ్గర నుంచి మరి చైర్మన్ పదవుల వరకు బాధ్యతలు చేపట్టినటువంటి ఏ వ్యక్తులు కూడా వెనకాడకుండా, మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మీరు ఎవరికైతే బాధ్యతలు అప్పచెప్పారో అటు పార్లమెంటరీ పరిశీలకునికి ఇటు నియోజకవర్గ ఇన్ఛార్జికి వెన్నుదన్నుగా ఉంటామని, వాళ్ళు ఏ క్షణాన ఏ పిలుపును పార్టీ పరంగా ఇచ్చినా, ఏ సమయంలో ఏ కార్యక్రమానికి రమ్మని చెప్పినా వెనుకంజ వేయకుండా వాళ్ళ సహాయ సహకారాలు మేము అందిస్తామని మేము మనసా వాచ మీకు మాటిస్తున్నాం సార్. కాబట్టి ఈ పార్లమెంటరీ ఇన్ఛార్జి బాధ్యత తీసుకున్నటువంటి గౌరవ తమ్మినేని సీతారాం గారికి, చింతా రవికుమార్ గారికి ఈ యొక్క జిల్లా నియోజకవర్గ జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ, జిల్లా కార్యవర్గం కానీ, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు యావన్ మంది కూడా సహాయ సహకారాలు పూర్తిగా మాకు అందిస్తారని మనసా వాచా కోరుకుంటూ మరొకసారి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఆమదాల వలస నియోజకవర్గ ప్రజలు, పెద్దలు, కార్యకర్తలు యావన్ మంది రుణపడి ఉంటామని మనసా వాచా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు.